రాజగోపాల్ గారిని చంపానని 5 ఏళ్ళు నన్ను జైల్లో ఉంచారు. అందరూ రకరకాలుగా రియాక్ట్ అయ్యారు, ఒక్క మీరు తప్ప.
వచ్చిందిగా మా ఆద్య.
ఆద్యానా?
ఆయన ఆశయాల నుంచి పుట్టిన కూతురు. హత్య చేసిన వాణ్ణి అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు చాలు అనుకున్నాం. కానీ మా ఆద్య వచ్చాకే తెలిసింది బాబు, నువ్వు హత్య చేయలేదు, ఇరికించబడ్డావు అని. నీలా అన్యాయంగా ఇరికించబడ్డ చాలామంది కోసం ఆయన పోరాటం చేశారు. కానీ ఆయన్ని చంపిన కేసులో అన్యాయంగా నిన్నిరికించారు. ఆయన ఆశయాలు, నీ జీవితం అక్కడితో ఆగిపోకూడదనుకుంది ఆద్య. ఆయన్ని ఎవరు చంపారు, ఎందుకు చంపారు? నువ్వు పోరాడబోయే 211 కేసు ద్వారా సమాధానం దొరికితే చాలు బాబు.
Hey Surya, what timing! నీకే కాల్ చేయాలనుకుంటున్నా.
ఇప్పుడే రాజగోపాల్ గారి ఇంటికి వెళ్ళొస్తున్నాం.
నేను ఒక టార్చ్ బేరని చెప్పారా?
Thanks lawyer, 211 fight నాతో స్టార్ట్ చేసినందుకు.
అసలు ఫైట్ ఇప్పుడే సూర్య. తప్పుడు సాక్ష్యాలతో నీ మీద అక్రమ కేసులు బనాయించి 5 ఏళ్ళు నీకు జీవితం లేకుండా చేసినందుకు కిషోర్ మీద ఇప్పుడే 211 కేసు వేయిపోతున్నాం.
వేద్దాం, కానీ కొంచెం టైం ఇద్దాం. మన 211 కేసేస్తే అది బ్రేకింగ్ న్యూస్ అవ్వాలి, వాడి బ్రెయిన్ హ్యాంగ్ అవ్వాలి, వాడు రియాక్ట్ అయ్యే లోపే ఎవిడెన్స్ మొత్తం మన చేతిలో ఉండాలి.
రే బా, నీకేమన్నా పిచ్చా? చెయ్యిన నేరానికి 5 ఏళ్ళు నేను లోపల ఉంచాడు పోలీసోడు. అలాంటిది పోలీసోడి మీద కేసా? కేసు ఓడిపోతాడు, నేను బతకనేవాడు బావా. వద్దు బా, వద్దు. ఇవన్నీ మర్చిపోయి హాయిగా ఏదైనా పని చేసి బతుకుదాం.
అమ్మా నాన్నలు చంపిన వదిలేయమంటావా? నాన్న చివరి కొరకు మర్చిపోమంటావా? అమ్మా నాన్నలు దూరం చేశాడు, ప్రేమించిన అమ్మాయిని కాకుండా చేశాడు, నా లైఫ్ మొత్తం డ్యామేజ్ చేశాడు. నాలాగెంతో మంది తల్లిదండ్రులు పోగొట్టుకున్న కొడుకులు, కొడుకులు పోగొట్టుకున్న తల్లిదండ్రులు. నాలాగ ఇంకెవ్వరు అవ్వకూడదు. అందరూ నా జీవితం ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నారు, కాదు, ఇప్పుడే మొదలైంది.
కానీ ఆడి మీదకి వెళ్ళటం అంత ఈజీ కాదు బావా. ప్లీజ్ బావా, వదిలే.
దీన్ని పగలా చూడకరా, ఇండియన్ పీనల్ కోడ్ నాలాంటి వాడికి ఇచ్చిన హక్కులా చూడు.
ఓకే బా, ఏదైనా నీతోటే.
ఇప్పుడు చెప్పు లాయర్, ఏం చేద్దాం?
హత్యకి సంబంధించిన weapon and forensic reports I can handle, but ఈ కేసుకి I witness Chandraiah. ఈ కేసుకి చంద్రయ్య ఇంపార్టెంట్.
రైట్. వాడిని కిషోర్ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేశాడో, వాడితో ఎలా అబద్ధం చెప్పించాడో, నిజమేంటనేది వాడితోనే చెప్పిస్తా.
ఇదిగో రెండో క్వార్టర్ ముందు వెళ్ళాలి తొందరగా. కిడ్నాపా? సెక్షన్ 363, 7 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది.
అరే మ్యాన్షన్ గుంజి బైరి తెంగ్ తిట్టి తీస్తా బట్టే బాస్.
మ్యాన్ హ్యాండ్లింగ్ సెక్షన్ 323 ఫట్టు 1 సంవత్సరం లోపలేస్తారు.
నీ ముసలే.
ఆగాగు. అటెంప్టివ్ మర్డరు సెక్షన్ 307, 10 ఏళ్ళు లోపలేస్తారు. ఏమయ్యా, 5 ఏళ్ళు జైల్లో ఉన్నావు, మొన్నే బయటకు వచ్చావు, ఇవన్నీ నీకు అవసరమా చెప్పు? అవసరమా? నాకు అర్థమైపోయింది. నాకు మందు వీక్నెస్ ఉందని మీకు అర్థమైపోయిందని నాకు అర్థమైంది. నేను తాగను. మీరెంత వెయిట్ చేసినా నేను తాగను, నేను తాగను, నేను తాగను, నేను తాగను. కిషోర్ సారు దేవుడు సార్. నాకు సార్, నాకు 10 ఏళ్ల నుంచి ఆయన దగ్గర పనిచేస్తున్నా సార్ నేను. కిషోర్ గారికి నేనంటే చాలా నమ్మకం సార్. ఏ పనైనా కిషోర్ సార్ నాతోనే చేయించుకునేవారు.
ఈ రాజగోపాల్ని చంపేయాలి.
Okay sir.
Chandraiah, బోనస్గా మీ ఇద్దరి మీదున్న రౌడీ షీట్ కూడా తెస్తా. చంపేశాక మన ఫ్యాక్టరీ షెడ్లో ఉండండి.
సరే సార్.
మీకేం కావాలన్నా చంద్రయ్య చూసుకుంటాడు. వెళ్ళండి. చంద్రయ్య.
అయ్యా,
రేపు ధర్నా చౌక్లో ఆ శివరాం గాడు ధర్నా చేయబోతున్నాడంట. మినిమం ఇద్దరికి, మాక్సిమం నీ ఇష్టం. రక్తాలు కారిపోవాలి.
నా కళ్ళ పోయిందిరా అబ్బాయిలు, నా కళ్ళ పోయింది, నా కళ్ళు కనపడవు. ఆ రోజు రాత్రి రాజగోపాల్ని వాళ్ళిద్దరూ చంపేశారు. ఇదిగో, ఇది మీ మందు, ఇది మీ ఫుడ్.
అబ్బా
ఎంజాయ్ చేయండి.
బాబాయ్, 3 రోజుల నుంచి మాకు మందు ఫుడ్ పెడుతున్నావు. ఈ రోజు నువ్వు మాతో మందు తాగాలి. దా.
4 ప్యాకులే నా కెపాసిటీ. ఐదోది పడిందంటే నాలోని మంచోడు బయటకు వచ్చేస్తాడు.
ఏమైంది బాబాయ్ ఏడుస్తున్నావు?
అరే మీరంతా అమాయకులరా. బలేవటానికి ఆటపోతుని రెడీ చేసినట్టుగా మిమ్మల్ని రెడీ చేస్తున్నాడు రా కిషోర్ సార్.
ఏం మాట్లాడు?